ప్రపంచం మొత్తం మీద తెలుగు జాతి కన్న ముద్దు బిడ్డగా కీర్తింపబడినటువంటి వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారికి శ్రీకాకుళం జిల్లాలో స్వాగతం పలుకుతున్నాం. హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
శ్రీకాకుళం పార్లమెంట్ పరిధిలో ఈరోజు జరుగుతున్నటువంటి raakadalira కార్యక్రమానికి ముఖ్య అతిథి 50 రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి గారు.
నేను ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తున్నా, చెత్త పన్ను రద్దు చేస్తాం, మద్యం పైన దోపిడీ అరికడతాం, ఉచిత ఇసుక ఇస్తాం, రైతు సబ్సిడీలు తిరిగి ప్రారంభిస్తాం, కరెంటు బాధ్యుడు నివారిస్తాం, పెట్రోల్ ధరలు నియంత్రణ చేస్తాం. మళ్ళా పేదవాడి ప్రభుత్వం వస్తుంది. మిమ్మల్ని ఆదుకునే బాధ్యత మాది. ఈరోజు మీ ఉత్సాహం చూసిన తర్వాత అర్థమైపోయింది, జగన్ పని అయిపోయింది, మార్పు మొదలైంది. మనం హుద్హుద్ తుఫాను చూసాం, తిత్లీ తుఫాను చూసాం. ఈసారి వచ్చే రాజకీయ తుఫానుకి ఇది నాంది. 2014లో ఇక్కడే మీటింగ్ పెట్టాం. ఆ రోజు బ్రహ్మాండమైన గెలుపు వచ్చింది. మళ్ళీ ఈ రోజు చెప్తున్నా, 2024 గెలుపు మనదే. తెలుగుదేశం జనసేన గెలుపును ఎవరు ఆపలేరు.
కదలిరా కదలిరా ఓ తెలుగు.